ఎమ్మెల్యే కోటంరెడ్డి వ్యాఖ్యలపై ఏపీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి కౌంటర్ ఇచ్చారు. ప్రభుత్వం వైసీపీపై బురద జల్లే ప్రయత్నం మానుకోవాలని శ్రీధర్ రెడ్డికి సూచించారు. ఆయన పార్టీ మారాలంటే తనకేమీ అభ్యంతరం లేదన్నారు. ఫోన్ ట్యాపింగ్ జరిగి ఉంటే ఎందుకు కేంద్రానికి లేఖ రాయలేదని మంత్రి ప్రశ్నించారు. జగన్మోహన్ రెడ్డి భిక్షం వల్ల ఎమ్మెల్యేగా గెలవడం నిజం కాదా అని కోటంరెడ్డిని ప్రశ్నించారు. చంద్రబాబు ఆయన్ని పావులా వాడుకున్నాడన్న ఆయన ఒకరిద్దరు పార్టీ వదిలి వెళ్లిపోయినా పార్టీకి ఎలాంటి నష్టం లేదని తెలిపారు. తాను చెప్పినట్లు ఇసుక, మద్యం వంటి పలు అంశాలపై విచారణ జరిపిస్తామని వెల్లడించారు మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి.
ఏర్పాటు చేశాడు. చాలా ఆవేదన చెందాడు, రకరకాలైనటువంటివి చెప్పాడు. ప్రధానంగా ఎవరు ఎన్నన్నా కాదన్నా 2014 ఎన్నికల్లో నెల్లూరు రూరల్ నియోజకవర్గానికి ఎంత ఒత్తిడి వచ్చిందో, అభ్యర్థిత్వానికి ఎంత పోటీ ఉందనేటువంటిది శ్రీధర్ రెడ్డి మనస్సాక్షికి తెలుసు. ఆ రోజు నేను జిల్లా అధ్యక్షుడిగా అంతకుముందు వరకు పనిచేసినటువంటి వ్యక్తిని. అయితే నేను అనేక సందర్భాలలో శ్రీధర్ రెడ్డికి ఒక మాట చెప్పాను, నువ్వు నాకు సమీప బంధువువి, దగ్గరగా ఉండేటువంటి వ్యక్తివి. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారి స్థానంలో ఎవరు ఉన్నా సరే నీకు టిక్కెట్ ఇచ్చేటువంటి పరిస్థితి లేదు అని చెప్పి అనేక సందర్భాల్లో చెప్పా. కాకపోతే రేపు ప్రెస్ మీట్ లో కూడా మీరు అడగొచ్చు, ఎందుకంటే ఇది అయిపోయిన తర్వాత మరలా శ్రీధర్ రెడ్డి నా మీద కూడా ఒక ప్రెస్ మీట్ పెట్టొచ్చు, మాట్లాడొచ్చు. కానీ ఏది కూడా నిన్న మొన్నటి దాకా పనిచేసి మాతో ఉన్నటువంటి వ్యక్తి మీద అబండాలు వేయడమో అబద్ధాలు మాట్లాడడమో కాదు, కానీ వాస్తవాలు అనేక సందర్భాల్లో చెప్పా. నేను చెప్పడమే కాకుండా శ్రీధర్ రెడ్డి చెప్పాడు, అనేక సంవత్సరాలుగా వైఎస్ఆర్ కుటుంబంతో ఉన్నా ఎవరు నా గురించి ఆలోచన చేయలేదు, జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కడే నా గురించి ఆలోచన చేశాడు.